హాయ్ అండి, welcome back to my channel rotiruchulu. ఇవాళ వీడియోలో ఏంటంటే మేము శ్రీశైలం సేవకి వెళ్ళామన్నమాట. ఆ రోజు తీసిన వీడియో. పోయిన సోమవారం బయలుదేరాము, మంగళవారం నుంచి సేవ స్టార్ట్ అయింది. ఆ రోజు వెళ్తూ వెళ్తూ బాగా వర్షం పడింది అనమాట. మేము కొండ ఎక్కాక ఫుల్ వర్షము, మంచిగా చల్లటి గాలి, ఎండలు అనేది లేవు. ఇంక అప్పటి నుంచి మనకు కూడా ఇక్కడ పడుతున్నాయిలే. రిటర్న్ వచ్చేటప్పుడైతే మేము బుధవారము రిటర్న్ వస్తున్నాం, గురువారం వచ్చామన్నమాట. వచ్చేటప్పుడు ఎంత వర్షం అంటే నదులు అదే ఏ ఉన్నాయి మధ్యలో వాగులు కూడా పొర్లిపోతున్నాయి. బాగా వర్షం. ఇవన్నీ వాళ్ళ కోయాలి అన్నమాట. పైన కొండ పైన వాళ్ళ గుడిసెలు ఉంటాయి కదా, ఆ గుడిసెలన్నీ తీసుకుంటూ వెళ్ళాను. సేవలో ఎంత బాగుందంటే, రీజన్ ఏంటంటే 5 డేస్ చేయాలి సేవ, ఖచ్చితంగా 5 రోజులు చేయాలి. మేమేంటంటే మాకు తెలియదు అనమాట 5 రోజులు చేయాలి అనేది. అక్కడికి వెళ్ళాక వాళ్ళు చెప్పారు. ఇప్పుడు శ్రీశైలంలోకి మేము సాయంత్రం ఉదయము మేము ఇక్కడ బస్సు ఎక్కేసరికి 12:30 అయింది. శ్రీశైలంలో దిగేసరికి మాకు 5:30 అలా దిగామన్నమాట. ఏమంటే రూల్ ఏంటంటే మనకు ఆధార్ కార్డ్, ఆధార్ జిరాక్స్ కావాలి. మేము బయలుదేరుతున్నాం ఇప్పుడు, భోజనాలకు వెళ్తున్నాం అనమాట నైట్. అప్పుడు హాయ్ అని చెప్తున్నారు. ఐడెంటి కార్డు ఉండాలి భోజనాలకు వెళ్ళేటప్పుడు. మనకు అన్నీ వాళ్ళే చూసుకుంటారు. రూములు కూడా వాళ్ళే. అంత పెద్ద హాల్ ఉంటుంది, హాల్లో చాలా బెడ్స్ ఉంటాయి అన్నమాట. బెడ్స్ ఉంటాయి. తీసానులే వీడియో, మొత్తం ఒకే వీడియోలో పెట్టేస్తున్నాను. బెడ్స్ మేము 9 మంది వెళ్ళాము, 7 మంది లేడీసు, 2 జెంట్స్, 14 మందికి పెట్టాము. పెడితే కొంతమంది రాలేదు, వాళ్ళకి కుదరక. మేము ఇంత మట్టుకు 9 మంది అయితే వెళ్ళామన్నమాట. ఏంటంటే అక్కడ రూల్ ఏంటంటే 5 రోజులు కన్ఫామ్గా సేవ చేయాలి. 3 రోజులు మేము పెట్టుకున్నాం, కానీ రాయటం 5 రోజులు రాశాడు. రాస్తే ఏమైందంటే మేము 3 రోజులకి వచ్చేసాము. కొంతమందికి కొన్ని అవసరాలు ఉన్నాయి కాబట్టి వచ్చేసాము. ఇక్కడ ఫుడ్, సేవ వాళ్ళకి ఫుడ్డు మళ్ళీ చెప్తాను, ఈ డీటెయిల్స్ చెప్పాక చెప్తాను ఈ విషయం అంతా. ఏమంటే 5 రోజులు చేయడానికి రాస్తాడు. ఒకవేళ అత్యవసరమైతే మధ్యలో ఒకరిని కానీ ఇద్దరం కానీ వచ్చేయచ్చు, కానీ టీం మొత్తం రావడానికి లేదు. మేమేంటంటే ఇంటి దగ్గర ప్రిపేర్ అయింది, 3 రోజులకు ప్రిపేర్ అయ్యి వెళ్ళాము. ఆయన ఏమన్నాడు, రాసుకోండి అన్నాడు. 5 రోజులకి పెట్టుకున్న తర్వాత ఫస్ట్ రోజు ఎంట్రీ అంటే సర్వదర్శనము, టోకెన్ అదే మనం 150, 300, 500 దర్శనాల దగ్గర వేస్తారు ఫస్ట్ రోజు. మనం ఏ ఏ ఏ పనైనా చెప్తారు వాళ్ళు. మనం అది 7 గంటలు ఖచ్చితంగా 7 గంటలు చేయాలి, అది రూల్ అన్నమాట. 7 గంటలు. మాకేంటంటే ఉదయం 3:30 నుంచి డ్యూటీ వేసాడు.
ఇది వీళ్ళు భరతనాట్యంకి వచ్చారు, వీడియో తీస్తున్నాను. ఉదయము 3:30 నుంచి మనమేంటి 1 గంట కల్లా లేవాలి. 1, 1:30కు లేచి మనం రెడీ అయ్యి 2:30 నుంచి అక్కడికి వెళ్ళాలి. ఎక్కడికి మనం సర్వదర్శనము ప్లస్ 200 టికెట్, అదే 300 టికెట్ అవి ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి అక్కడ ఉంటే ఎవరి టీం వాళ్ళని డివైడ్ చేస్తాడు అతను. డివైడ్ చేసి పంపించేస్తాడు. ఎక్కడికి వెళ్ళాల, ఎక్కడికి పంపించాలంటే అక్కడికి పంపించేస్తాడు అనమాట. ఫస్ట్ రోజు ఎవరిమైనా బయట చేయాల్సిందే. రెండో రోజు నుంచి, రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు మాకేంటంటే మేము ఊరికి వెళ్ళాలన్నాం కాబట్టి రెండో రోజు ఏం చేశాడంటే స్పర్శ దర్శనానికి గుళ్ళో, గర్భగుడిలో వేసాడు అనమాట. 9 మందిని లోపలే వేసాడు, కొంతమందిని బయట లోపల. స్పర్శ దర్శనానికి మాత్రం తీసుకెళ్తారు. ఆ టైంలో ఖచ్చితంగా ఇంత టైంకి రండి అక్కడికి అంటాడు. అందరం ఆ టయానికి వెళ్ళామంటే ఫాస్ట్గా తీసుకెళ్ళి స్పర్శ దర్శనం చేయించుకొని వస్తాడు. మళ్ళీ మనకు డీటెయిల్స్ ఏంటంటే ఆధార్ కార్డులు జిరాక్స్లు, ఒక పాస్పోర్ట్ తీసుకొని వెళ్తే 9 మందిని కానీ 10 మందిని కానీ 11 మందిని కానీ 15 మంది, మన ఇష్టం, 25 మందిని కూడా వెళ్ళొచ్చు. అవి తీసుకెళ్ళి ఒక్కసారి అతను ఫోన్ చేసి, లేడీ ఉంటుందంట, జెంట్ ఉంటాడు ఖచ్చితంగా, వాళ్ళిద్దరికి ఎవరికైనా కానీ ఆమె ఇప్పుడు లేదు, టూర్లో ఉంది, మేము ఆయన పోయి ఆయన ఉన్నాడు అనమాట. మనం ఫోన్ చేసి మేము ఇలా వస్తున్నామని ఆ పోయే రోజు మొత్తం గ్యాదర్ అయ్యి ఫోన్ చేసి వెళ్ళినా పర్లేదు. వెళ్తే అంతా వాళ్ళే చూసుకుంటారు. ఇవన్నీ షెడ్లు అన్నమాట, సేవ షెడ్లు. సాయంత్రం పూట స్నాక్స్ తింటున్నాం మేము. అయితే ఇంకా ఆ రోజు ఏమైందంటే మొత్తం తీసుకున్నాడు, అయిపోయింది. మనకి అవి ఇస్తాడు అనమాట, ఐడెంటిటీ కార్డులు. అవి ఉన్నాయి అనుకో సేవ చేయడానికి వెళ్ళినట్టు అనమాట. అవి తీసుకొని ఇంక మనం సాయంత్రము కానీ మామూలు సివిల్ డ్రెస్ మీద ఉన్న సేవ డ్రెస్ లేకపోయినా టిఫిన్కి భోజనానికి వెళ్ళొచ్చు. ఎక్కడున్నా మనకు ఫ్రీగా తిరగచ్చు. 5000 దర్శనం తీసుకున్న వాళ్ళ దగ్గరికి కూడా మనము వెళ్ళొచ్చు అనమాట. అంత బాగా చూస్తారు సేవ వాళ్ళని, సపరేట్గా చూస్తారు అన్నమాట. రెండో రోజు మనం మళ్ళీ అది అయిపోయినాక మొత్తము డైరెక్ట్గా వెళ్ళి దేవుడిని దర్శనం చేసుకొని అక్కడి నుంచి అమ్మవారిని దర్శనం చేసుకొని అటు నుంచి అటు వెనక వాళ్ళకి వెళ్తే వెనక పక్క సేవ చేసే వాళ్ళకి టిఫిన్స్ భోజనాలు అన్నీ ఉంటాయి అన్నమాట. అలా ఉదయం టిఫిన్ తినే వాళ్ళకి లోపలనే ఉంటుంది, గుడి లోపలనే మధ్యలో ఈ భక్తులకి ఇప్పుడు పాలు, బిస్కెట్లు, పిల్లలకి టిఫిన్లు పెడుతున్నారు అనమాట. ఏ టయానికి ఆ టయానికి పులిహోర, పెరుగన్నం అవే మనం కూడా తినొచ్చు. సపరేట్గా సేవ వాళ్ళు ఆడికెళ్ళి తింటారు అలా అన్నమాట. ఇవన్నీ రూమ్లు చాలామందే ఉంటారు. మేము వెళ్ళిన రోజు తక్కువ మంది ఉన్నారు, కానీ మేము రిటర్న్ అయ్యే రోజు బాగా వచ్చారనమాట సేవ చేయడానికి. తెలంగాణ వాళ్ళు ఫుల్గా వస్తున్నారు ఎక్కువ. కరీంనగర్, తెలంగాణ, నల్గొండ అక్కడి నుంచి చాలామంది వస్తున్నారు అనమాట. ఫ్యామిలీస్ జంటలు జంటలు వస్తున్నారు, భార్యాభర్తలు. కానీ జెంట్స్కి మాత్రం తక్కువ వస్తారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ శాతం గర్భగుడిలోనే పడుతుంది సేవ చేయడానికి. ఇంకా రెండో రోజు మాకు స్పర్శ దర్శనం ఉంది. మూడో రోజు అమ్మవారికి గుడి దగ్గర వేశారు. రెండో రోజేమో శివాలయంలో వేశారు. ఫస్ట్ రోజేమో ఎంట్రీలో వేశారు అనమాట. అయితే ఇంక ఇక్కడికి టిఫిన్లు భోజనాలకు వస్తే మనము ఉదయాన్నే టిఫిన్ గర్భగుడిలో పడ్డ రోజు మాత్రం, శివాలయంలో పడ్డ రోజు మాత్రం మనకు టిఫిన్స్ కానీ టీలు కానీ ఏమి ఉండవు. టీ అసలు ఏమి ఉండదు, మనం తెచ్చుకోవడమే, బయట ఏమి ఉండవు అన్నమాట. అమ్మవారి గుడిలో పడ్డా చుట్టుపక్కల ఎక్కడ పడ్డా కానీ తినడానికి వెళ్ళొచ్చు ఇదన్నమాట. ఇంకా టిఫిన్లకు వస్తే మనకు సేవ చేసే వాళ్ళకి సపరేట్గా హాల్ ఉంటుంది. దూరమైనా సరే నడిచి అక్కడికి రావాల్సిందే. ఇంకా మన ఇష్టం, వద్దు అనుకుంటే అది మన ఇష్టం. మనం అక్కడికి వచ్చి ఉదయం వచ్చేసరికి ఇంక ఎక్కడికి వెళ్ళటానికి కుదరదు, గుళ్ళోనే తినొచ్చు. మధ్యాహ్నం ఉదయాన్నే డ్యూటీ చేసిన వాళ్ళకి ఏంటంటే 11ంటికి అయిపోయిద్ది. 11ంటికి వేరే టీంని యాడ్ చేస్తాడు అనమాట. యాడ్ చేసినప్పుడు ఆ టీము జాయిన్ అవుతారు. మనం ఇంక బయటకు వచ్చేసి టిఫిన్ ఇంకొకసారి భోజనానికి వెళ్ళి భోజనం చేసుకొని రూములకు వచ్చేయడం. ఇంకా అలా మళ్ళీ నైట్కి వచ్చేసరికి 7 గంటల నుంచి 8:30 వరకు టిఫిన్ పెడతాడు. ఏం టిఫిన్ అంటే షుగర్ ఉన్న వాళ్ళకి వాళ్ళందరికీ ఉప్మా పప్పుల పొడి డైలీ ఉంటుంది. ఉప్మా పప్పుల పొడి 8:30 నుంచి 10, 10:30 వరకు 2 కర్రీస్, నైటు ఒక రసము, మజ్జిగ, అన్నం ఉంటుంది, కంపల్సరీగా ఉంటుంది. మధ్యాహ్నం వచ్చేసరికి డైలీ ఒక స్వీట్ ఉంటుంది, ఏదో ఒక పాయసం టైప్లో ఓ స్వీట్ ఉంటుంది, పచ్చడి ఉంటుంది, కర్రీ ఉంటుంది, పప్పు ఉంటుంది, సాంబారు ఉంటుంది, మజ్జిగ ఉంటాయి. ఇలా అన్నమాట. సేవ చేసే వాళ్ళకి ఫుడ్కి ఏమి ఇబ్బంది ఉండదు, చాలా బాగుంటుంది. కాకపోతే మనము మాత్రం బాగా దర్శనానికి మాత్రం ప్రశాంతంగా వెళ్ళొచ్చు అనమాట. డైరెక్ట్గా మనము ఎంట్రీ నుంచి వెళ్ళిపోవచ్చు.
దగ్గర నుంచి ఇప్పుడు 5000 దర్శనానికి వెళ్ళే వాళ్ళైనా 500 దర్శనానికి వెళ్ళే వాళ్ళ దగ్గర నుంచే వాకిలి దగ్గర నుంచి మనం కూడా వెళ్ళొచ్చు సేవ చేసే వాళ్ళమే. అంత బాగుంటుంది అన్నమాట. ఇన్ఫర్మేషన్ అయితే అంతా చెప్తున్నాను. ఎవరిమైనా వెళ్ళాలి అనుకుంటే మనము ఒక టీం గ్యాదర్ అయ్యి ఆధార్ జిరాక్స్లు, ఫోన్ నెంబర్లు అన్నీ రాసుకొని ఒక చిన్న ఫోటో, పాస్పోర్ట్ పెట్టుకొని ఫోన్ చేసి ముందు రోజు మనం బయలుదేరామంటే ఇంకా అన్నీ అక్కడికి పోయాక వాళ్ళు చూసుకుంటారు. బెడ్లు కాడికి వచ్చేసరికి మనకి ఏంటంటే రేకు ఉంటాయి కదా బెడ్లు కాలేజీ పిల్లలకి, అలాంటి బెడ్లు ఇస్తారు. పైన ఒకటి కింద ఒకటి ఉంటుంది. కింద పడుకునే వాళ్ళకి పరుపులు ఉంటాయి, బెడ్ మీద పడుకునే వాళ్ళకి ఆ రేకుల మీద పడుకోవాల్సిందే. లాకర్లు వచ్చి బెడ్కే ఉంటుంది అన్నమాట. మనం దాన్ని మనకేమన్నా పర్సనల్గా ఉంటే దాంట్లో పెట్టుకోవచ్చు. అది ఇంక ఇక్కడికి వచ్చేసరికి మేము లాస్ట్ రోజు రెండో రోజు మల్లమ్మ గుడికి వచ్చాం. కన్నీళ్ళు అన్నమాట ఇవి. లోపల ఆల్రెడీ అమ్మవారి గుడిలో కన్నీళ్ళు వస్తూ ఉంటాయి అంట. ఇక్కడికి వచ్చేసరికి మల్లమ్మ అప్పుడు ఆయనకి భక్తురాలు కదా, ఆయనలో లీనమైపోయింది కాబట్టి ఆవిడ అక్కడికి ఆల్రెడీ మేము ఇదివరకు వెళ్ళినప్పుడు వెళ్ళి వచ్చామన్నమాట. వెళ్ళొస్తే ఇప్పుడు మళ్ళీ వీళ్ళకి తెలియదులే, ఇంతకుముందు నేను వెళ్ళింది. మనం ఆటో వాళ్ళని అడిగితే మల్లమ్మ టెంపులు, ఆయన ఛత్రపతి రాజు ఉన్నాడు కదా, ఆ రాజు టెంపుల్ అవన్నీ చూపిస్తాడు. రుద్రాక్ష టెంపుల్, విభూది టెంపుల్ అని చాలా ఉన్నాయి. ఇవన్నీ చూపిస్తారనమాట. మనిషికి 100 రూపాయలు ఇస్తే వాళ్ళే తీసుకెళ్తారు. సేవ వాళ్ళకి తక్కువ తీసుకుంటారనమాట. మన సేవ దగ్గరే ఉంటారు. అది అలా తీసుకెళ్తారు. మల్లమ్మ టెంపుల్లో తీయటానికి లేదు వీడియో, అందుకని బయట తీశాను. పక్కనే పార్క్ ఉంటుంది, ఆమె వ్యవసాయం చేసింది, ఆవులు, ఇది ఆవుల దొడ్డి అనమాట. డివైడ్ చేస్తారు అనమాట. మెడిసిన్కి, సాంబ్రాణి కడ్డీలకి, వాటన్నిటికీ వీటిని జల్లి బట్టి మంచిగా ఎండబెట్టి పంపిస్తారు అన్నమాట. అవన్నీ ఆ పేడంతా, ఆవు పేడంతా అలా వెళ్ళిద్దంట. ఇక్కడ వచ్చేసరికి చిన్నది అంటే అక్కడే పాత గుళ్ళు ఉన్నాయి, శివలింగాలని పెట్టేసి అలా అవన్నీ దర్శనం చేసుకొని వచ్చామన్నమాట. అభిషేకం కూడా చేశారు సాయంత్రం. రెండో రోజు మేము ఏమంటే స్పర్శ దర్శనం అయిపోయాక రూమ్కి వచ్చి రెస్ట్ తీసుకొని సాయంత్రం వెళ్ళామన్నమాట. అన్ని గుడులు తిరిగి వచ్చాం, చాలా బాగుంది. శ్రీశైలంలో మనకు తెలియకుండా ఎన్నో ఉన్నాయి. ఇవైతే దేవగన్నేరు చెట్లు, వృక్షాలు చాలా. ఇంక నేను లోపలికి దిగలేదులే, లోతుగా ఉన్నాయి మెట్లు అని చెప్పి. ఈడ అమ్మవారు అన్నమాట, బోర్డు కూడా ఉంది, ఏదో అమ్మవారి గుడి లోపల ఉంది. బయటేమో కాలభైరవుడు ఉంటాడు అనమాట. చాముండేశ్వరి అమ్మవారు కాలభైరవ ఆలయం అన్నమాట.
ఇంకా మనం ఆటో ఎక్కి ఇంకో ప్లేస్కి తీసుకొస్తాడు. లాస్ట్కి వచ్చేసరికి మేము ఛత్రపతి రాజు 1, 2 ఉంది అనమాట. ఆడికి వచ్చాము. ఇక్కడ ఒక శివలింగం, అక్కడక్కడక్కడక్కడ పురాతనమైన పుట్ట చూడండి ఎంత పెద్ద పుట్ట ఉందో, చాలా పెద్ద పుట్ట అనమాట. పైన గోడల్లోకి వెళ్ళిపోతుంది ఆ పుట్ట. ఇవన్నీ పురాతనమైన రాతులతోటి అప్పుడు మొలిసి కట్టించిన గుడులు అనమాట, ఇప్పటి కాదు. వాళ్ళు అందరూ ఇప్పటికీ పంతులుండి చావు చేస్తూ బాగున్నది, చాలా బాగున్నాయి అన్నమాట. వాళ్ళే చెప్తారు మనకు లోపల అక్కడ గర్భగుడిలో శివాలయంలో అభిషేకం చేసుకోలేకపోయినా ఇక్కడ మాత్రం చిన్న చిన్న గుడుల్లో అభిషేకం చేసుకోవచ్చు, నీళ్ళు పెడతారు, చేసుకోమంటారనమాట. ఇక్కడ వచ్చేసి సరస్వతి నది అంట, బాయ్ అంట. ఆయన చెప్పాడు సరస్వతి బాయ్ ఏదో అంతే, సరస్వతి బాయ్ అనే చెప్పాడు. అటుకొచ్చేసి చిన్న లోయలాగుంటే వాళ్ళు దిగొచ్చారు. ఇది ఒక ముగ్గురు వెళ్ళారులే, మల్లేశ్వరి వాళ్ళు దిగి చూసి వచ్చారు. ఇదిగో గంట, ఇక్కడ గంట కొడితే కాశీలో మోగిద్దంట. అంటే సెంటిమెంట్ అలా చెప్పాడు ఆయన, అంతే. మోగిద్దా మోగదనేది మనకు తెలియదులే. కింద బావి ఉంటుంది, బావి పైన పెద్ద గంట ఉంటుంది. ఇటు పక్క మనం పట్టుకొని ఆ గంటను మోగించాలి. ఇక్కడ బాగా పెద్ద పురాతనమైన గుళ్ళు, మంచిగా అయితే భక్తులందరూ బాగా వస్తారన్నమాట. మనకు శ్రీశైలంలో తెలియకుండా ఎన్నో గుడులు ఉన్నాయి. మనం ఊరగా దర్శనం అమ్మవారిని శివాలయంలోకి వెళ్ళి చూసుకొని వస్తాం కదా, కానీ కాదు, ఇంకా చాలా ఉన్నాయి. ఇగో ఇక్కడ దూరుతున్నారు అన్నమాట. వేరే బ్రహ్మం గారంట అప్పుడు అక్కడ యజ్ఞం చేసిందో ఏదో చెప్పాడు ఆయన. శివాలయాన్ని అదే ప్రతిష్ఠించటము ఏదో చేశాడంట. అందుకని వాళ్ళు లోపలికి వెళ్ళి చూసి వస్తున్నారు. ఏముండదు లోపల, ఆయన యజ్ఞమో ఏదో చేశాడంట, అది చూసి వస్తున్నారు. ఆ ప్లేస్ని చూసి లోపలికి పైకి వచ్చేసారనమాట. మళ్ళీ బాగా చూసి రండి, మీకు తెలియలేదట్టుందని చెప్తే మళ్ళీ వెళ్తున్నారు. ముగ్గురే వెళ్ళారులే మాలో టీంలో, అందరూ వెళ్ళలేదు. అలా మేము మాత్రం చాలా హ్యాపీగా 3 రోజులు మంచిగా సేవ చేశాము. చాలా బాగుంది. ఎవరమైనా కానీ ఒక 10 మంది వెళ్ళినా 15 మంది వెళ్ళినా సర్దుబాటు చేసుకొని హ్యాపీగా, ఇబ్బంది ఏముండదు. జెంట్స్ మనతోటి వస్తే ఇంకా బాగుంటుంది. బాగా వాళ్ళు ఏంటంటే టీంని బాగా వేస్తాడు అన్నమాట లోపలికి. ఎక్కువ సార్లు 2-3 సార్లు కూడా స్పర్శ దర్శనం దొరికిద్ది అన్నమాట జెంట్స్ ఎక్కువ వస్తే. అచ్చం లేడీస్ అనుకో అంత ఉండదు, కానీ ఒక ఇద్దరున్న మన టీంలో జెంట్స్ స్పర్శ దర్శనానికి బాగా వేస్తాడు. అమ్మవారి గుడికి వచ్చేసరికి మమ్మల్ని ఎంట్రీలోనే వేసాడు. ఫస్ట్ మూడో రోజు లాస్టు మేము అడిగాములే, అంటే మనం అడిగి వేయించుకోవచ్చు, ఇబ్బంది ఏముండదు, ఆయన ఏం అనడు. కొంచెం మనకు తెలియక 5 రోజులు పెట్టుకోలేదు, పెట్టుకుంటే మటుకు మీ ఎవరైనా వీలు కుదిరించుకొని 5 రోజులు పెట్టుకొనే వెళ్ళండి. అలానే శ్రీశైలం అంటే 5 రోజులే డ్యూటీ, మరీ మరీ చెప్పాడు ఆయన. ఇంకెక్కడికి వచ్చేసరికి ఛత్రపతి రాజు కోట అనమాట. మేము పోయినసారి వెళ్ళినప్పుడు చూసాము, చాలా బాగుంది, మనుషులు కూర్చున్నట్టే ఉంటుంది అనమాట. నాకు భలే నచ్చింది. బాహుబలి సినిమా ఎలా ఆ సెట్టింగ్, అదే ఆ సినిమా స్టోరీ మొత్తం అక్కడ రాసి ఉంటుంది. ప్రతి చోట యుద్ధాలు చేసే దగ్గర మొత్తం ఖడ్గాలు పట్టుకొని ఏనుగుని నరక అది అన్నీ ఉన్నాయి అన్నమాట. అది మా వాళ్ళంతా తీసుకుంటున్నారు. కాకపోతే ఇంకా టైం అయిపోతుంది, 7:30 క్లోజ్ చేస్తారంట. అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా మొత్తం కింద చదువుకోవడానికి మ్యాటర్ కూడా తీయలేదు, పైన మాత్రం తీసాం. అదిగో యుద్ధాలు అన్నీ చాలా. లాస్ట్ మాది రెండో రోజు లాస్ట్న అవన్నీ తిరిగి వచ్చిన తర్వాత గుళ్ళు ఈ ఛత్రపతి రాజు పార్ట్ 1, 2 రెండు తీసుకొని వీడియో వచ్చేసామన్నమాట. బాగా ఎంజాయ్ చేసాము, మంచిగా దేవుడి దర్శనాలు అయినాయి హ్యాపీగా. అయితే కుంకుమ పూజలు ఎప్పుడు జరుగుతుంటాయి అమ్మవారి దగ్గర, అస్సలు గ్యాప్ ఉండదు. ఉదయము నుంచి స్టార్ట్ అయితే మేము ఉదయము 4:00కల్లా వెళ్ళిపోయాము. 4ంటికి ఆ రోజు బుధవారం అంతేలే, ఆ రోజు బుధవారం అయితే బుధవారం రోజు మనకి అన్ని హారతులు ఇస్తున్నారు శివాలయంలో. హారతులు ఇస్తుంటే హారతులు చూసుకొని దేవుడి దర్శనం చేసుకొని డైరెక్ట్గా అమ్మవారి గుడి టెంపుల్లోకి గర్భగుడి దగ్గరికి వెళ్ళాము. ఇంకా అక్కడే మా డ్యూటీ అన్నమాట. మంచిగా కుంకుమ పూజలు చక్కగా మనం దేవుణ్ణి చూస్తూ మనకి డ్యూటీలు వేసిన వాళ్ళందరం డ్యూటీ అక్కడికి వెళ్ళాక డ్యూటీలు మారుస్తాడు అనమాట. ఏమంటే హోమం ఉంటుంది, హోమం పంపిస్తారు, లేదంటే లడ్డు ప్యాకింగ్ చేయని పంపిస్తారు. అంటే కంటిన్యూగా అదే ఉంచడు అనమాట. 7 గంటలు నిలబడటం కూడా కష్టం కాబట్టి మన ఇష్టం వెళ్ళొచ్చు. ఒక 2 గంటలు మళ్ళీ పక్కన గుడి లోపలనే గుడికి ప్రసాదాలు పంపిణీ చేస్తారు కదా ఈ కుంకుమ పూజ వాళ్ళకి. కొంతమందికి స్పర్శ దర్శనముకి డబ్బులు కట్టిన వాళ్ళకి వాళ్ళందరికి ప్రసాదాలు ఇస్తారనమాట. యజ్ఞాలు అదే హోమం చేయించుకున్న వాళ్ళకి ప్యాకింగ్ చేసి. ఇక్కడ వచ్చేసి ఛత్రపతి రాజు పార్ట్ 2లో రెండో గుడి అనమాట. ఆ బండ పైనే కోట గీపిచ్చాడు. 4 కోటలు, అటుపక్క వెనకాల 4, ముందు 4 2 పెట్టారు. 4 కోటలు ఉన్నాయి.
వెనక వైపు అదిగో చూడండి, బండ పైన కోట, అంటే కోట టైప్లో గీపిచ్చి ఆడ పెట్టారు. మనకు అంతకంటే చెప్పడం తెలియదులే దాని గురించి. ముందు పక్క వచ్చేసరికి అన్ని వీళ్ళంతా కర్ణాటక వాళ్ళు కట్టింది అనమాట ఈ గుళ్ళన్నీ. ఈ ఛత్రపతి రాజు ఇవన్నీ, మల్లమ్మ టెంపుల్ అవన్నీ అప్పట్లో పూర్వకాలంలో. మల్లమ్మకైతే ఇప్పటికీ ఆనంద బాష్పాలతోటంట లోపల కన్నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలీదు. అమ్మవారు అయితే బాగా కూర్చొని ఉంటుంది. ఆమె అమ్మవారే కాబట్టి ఆయన ఐక్యమైపోయింది. ఆయన ఆమె భక్తికి మెచ్చి ఆమెను ఐక్యం చేసుకున్నాడంట. అందుకని ఆ కన్నీళ్ళు ఆనందంతో ఆమె కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. కన్నీళ్ళల్లో మనము చిల్లర డబ్బులు వేస్తాం. లోపల గుడి కాడ ఆమె కన్నీళ్ళు వస్తూ ఉంటాయి అంట. పక్కన ఓపెన్లో కూడా కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. మేము అక్కడే ఫోటో దిగామన్నమాట. ఇక్కడికి వచ్చేసరికి ఆ టీం వచ్చేసి భరతనాట్యం పిల్లలు, ఇందాక వీడియో తీశాను కదా, వాళ్ళు హైదరాబాద్ నుంచి మేము పోయిన రోజు వచ్చారు. ఇక్కడ వెనక గుడి వెనక భాగంలో మనకు లడ్లు అది అమ్ముతారు కదా, లడ్లు అమ్మే దగ్గర పక్కనే ఇక్కడ పెడతారనమాట. భరతనాట్యం చేసే వాళ్ళని టీములు సెలెక్ట్ చేసుకొని తీసుకెళ్తారు కదా వాళ్ళని. హైదరాబాద్ నుంచి వచ్చి ఫస్ట్ రోజు మేము వెళ్ళిన రోజు ఆ పిల్లల్ని వీడియో తీశాను. అక్కడ భరతనాట్యం చేసి అయిపోయి వాళ్ళు టిఫిన్కి వచ్చారు. వీళ్ళు ఏంటంటే లాస్ట్ రోజు మేము రెండో రోజు అనమాట. రెండో రోజు భరతనాట్యం జరుగుతుంటే మా వాళ్ళు కొంతమంది కూర్చున్నారు, కొంతమంది మేము భోజనశాలకు వెళ్ళామన్నమాట. ఆడ భోజనాల దగ్గరికి వెళ్ళి ఆడ కూర్చున్నాం. రెస్ట్ రూమ్ కూడా ఉంటుంది భోజనాల దగ్గర మనకి, అక్కడైనా కూర్చోవచ్చు. ఆ భోజనాల దగ్గరికి వెళ్ళిన దగ్గర అమ్మవారు అన్నపూర్ణాదేవి విగ్రహం పెట్టుంటారు. స్టార్టింగ్ ఎంట్రీలోనే మనం సందాలైన రాపించుకోవచ్చు, అది మన ఇష్టము. ఇది మాది మూడో రోజు సేవకి వెళ్ళేటప్పుడు తీశాను అనమాట. నేను వీడియో తీస్తుంటే వాళ్ళు కూర్చొని ఉన్నారు. ఇదిగో ఎలా ఉంటుంది సేవ రూమ్లో చూడండి. అందరు బిజీ బిజీ బిజీగా ఒకటి పడుకునే నైట్ మాత్రం ఒక గంటే పడుకుంటారు పడుకునే వాళ్ళు. 11, 11:30 అయిద్ది, 12 అయిద్ది, ఒంటి గంటకు 1:30కు లేచి ఇంక రెడీ అవుతూ ఉంటారు అనమాట. బిజీ బిజీగా రెడీ అవుతుంటారు. 3:30 గంటకి మనం అడిగిపోయి ఉండాలి కాబట్టి టీముల్ని డివైడ్ చేస్తాడు. ఇంకా మేము లాస్ట్ రోజు అని అందరం ఫోటో దిగామన్నమాట, గ్రూప్ ఫోటో దిగి ఇంకా మళ్ళీ రోజు రోజు బిజీగా అవుతుంది అనమాట. ఫోన్లు ఏం తీసుకెళ్ళడానికి ఉండదు, లోపలే పెట్టేసుకొని వెళ్తాం కాబట్టి ఏ రోజుకి ఆ రోజు అలా అయిపోతుందని చెప్పి లాస్ట్ రోజు గ్రూప్ ఫోటో దిగి అందరి అంటే బొట్టు కలర్ బ్లౌజులు ఉన్న వాళ్ళు శ్రీ తిరుపతి సేవకి వెళ్ళిన వాళ్ళు అయితే అవైనా వేసుకోవచ్చు. లేదు మనం ఇప్పుడు కొత్తగా వెళ్ళే వాళ్ళకైతే గ్రీన్ కలర్ బ్లౌజులు కుట్టించుకుంటున్నారు. మేము కూడా గ్రీన్ కలరే కుట్టించుకున్నాము. ఆల్రెడీ ఉన్న వాళ్ళైతే మాత్రం తిరుపతి సేవకి, కాళహస్తి వాటికి పోయిన వాళ్ళకైతే మాత్రం ఉన్న బొట్టు కలర్ వేసుకోవచ్చు, ఏం కాదు. అక్కడ ఆల్రెడీ అందరూ.